గంజా కొడతాం, సిటీలో హడలెత్తిస్తున్న గంజాయి బ్యాచ్. మొన్న అత్తాపూర్లో, నిన్న ఉప్పల్లో ప్రశ్నిస్తే మారణాయుధాలతో దాడులు, సాయంత్రం వేళ గ్యాంగ్ స్వైర విహారం. తాజా ఉప్పల్లో రాళ్లు కర్రలతో ఎటాక్. సీఎం ఉక్కుపాదం మోపాలని ఆదేశించిన క్షేత్రస్థాయిలో కనిపించని కార్యాచరణ. రాజధాని హైదరాబాద్లో గంజాయి బ్యాచ్ హడలెత్తేస్తుంది. ఓవైపు సిటీలో గంజాయి డ్రగ్స్ నిర్మూలనపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ పెట్టగా, మరోవైపు క్షేత్రస్థాయిలో ఆయా ప్రాంతాల్లో గంజాయి సేవిస్తూ కొందరు యువకులు వీరంగం సృష్టిస్తున్నారు. వారికి ఏమాత్రం అడ్డు చెప్పినా మారణాయుధాలతో దాడులకు తెగబడుతున్నారు. తాజాగా ఉప్పల్ శాంతినగర్లో గంజాయి మూట హల్చల్ చేసింది. ఈ ఘటనలో స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ఈగ సంతోష్తో పాటు మరో ఆరుగురికి గాయాలయ్యాయి. ప్రస్తుతం వీరు ఉప్పల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అయితే రోజుకో ఏరియాలో గంజాయి మత్తుగాళ్లు ప్రజలపై దాడులకు తెగబడుతుండటంతో ఏ క్షణం ఎలాంటి ముప్పు ఎదురవుతుందో అనే టెన్షన్ నగరవాసులకు ఆందోళన కలిగిస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్లో రాజేంద్ర నగర్ అత్తాపూర్లో ఓ ఇంటి ముందు గంజాయి సేవిస్తుంటే ప్రశ్నించిన పాపానికి ఆ ఇంట్లో ఉన్న అన్నదమ్ములపై రాళ్లతో దాడి చేయగా తీవ్రంగా గాయపడ్డారు. ఇదే నెలలో వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సాగర్ కాంప్లెక్స్ లో గంజాయి బ్యాచ్ పండ్ల వ్యాపారులపై మారణాయుధాలతో దాడి చేయడమే కాకుండా పండ్ల షెడ్డును తగలబెట్టి బీభత్సం సృష్టించింది. ఈ ఘటన మరవక ముందే తాజాగా ఉప్పల్ శాంతినగర్లో క్రికెట్ ఆడుతున్న క్రమంలో బ్యాట్తో యువకుడిపై దాడికి పాల్పడింది. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా అడిగేందుకు వెళ్ళినా బీఆర్ఎస్ నాయకుడితో పాటు ఏడుగురిపై రాడ్లు కర్రలతో అటాక్ చేసి హల్చల్ చేసింది. స్థానికుల ఫిర్యాదుతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకోగా వారిపై కూడా దాడికి ప్రయత్నించడం కలకలం రేపింది. అయితే గంజాయి ముఠాల ఆగడాలు మీడియా ద్వారా వెలుగులోకి వస్తున్నామని వస్తున్నవి కొన్నేనని, ఇలాంటి చాలా జరుగుతున్నాయని నగరవాసులు చెబుతున్నారు. ఈ ముఠాల వల్ల ఉద్యోగాలకు వెళ్ళి వచ్చే మహిళలు, యువకులు ఆ యువకులు యువతులు సహా చిన్నపిల్లలు భయంతో బిక్కుముక్కు బిక్కుముక్కుమనే పరిస్థితులు వచ్చాయని ఆందోళన వ్యక్తం.